హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వీడియోలోకి వెళ్ళబోయే ముందు Marvelous
Marvelous Mom's ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను. ఈ మార్గశిర మాసము అమ్మవారికి చాలా ప్రీతికరమైన మాసము. లక్ష్మీదేవికి లక్ష్మీదేవి పుట్టింది కూడా ఈ మార్గశిర గురువారం రోజే పుట్టారు.
అమ్మవారు
పుట్టిన ఈ మాసానికి ఇంకా విశేషమైన గుర్తింపు ఉండాలి, అందరూ గుర్తుంచుకోవాలి. నిత్య పూజలు చేసుకునే వాళ్ళకి ఒకవేళ మర్చిపోయినా కానీ ఏ ప్రాబ్లము ఉండదు. అమ్మవారికి మనము అనునిత్యము పూజ చేసుకుంటూనే ఉంటాం కదా. నిద్రలేసి తెల్లవారుజామునే ఇల్లు వాకిలు శుభ్రంగా చేసుకొని అన్నీ చక్కబెట్టేసుకొని మనం స్నానం చేసి అమ్మవారికి సన్నిధిలో దీపం పెట్టి అభిషేకం చేసుకొని మనం చేసుకోవడం అనేది ఆనవాయితీగా జరుగుతున్న పనే కదా. నిత్యము పూజలు చేసుకునే వాళ్ళకి ఇంట్లో నిత్యము పండగ వాతావరణమే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి అన్ని రోజులు పండగ రోజుల్లాగానే ఉంటాయి. కాబట్టి ప్రత్యేకంగా గుర్తుపెట్టుకొని చేయవలసిన అవసరమే లేదు. ఒకవేళ మర్చిపోయినా కానీ ఈ నిత్య పూజ చాలా విశేషంగా ఉంటుంది. కొంతమంది పూజలే చెయ్యరు, దీపం పెట్టి వదిలేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు పండగ రోజు కొంచెం స్పెషల్గా ప్రత్యేకంగా గుర్తు పెట్టుకొని పూజలు చేయవలసి ఉంటుంది. మనము ఇంట్లోకి ఎప్పుడు ఫ్రూట్స్ తెచ్చుకుంటూ ఉంటాము కాబట్టి రెండు పండ్లు దేవునికి నైవేద్యం పెట్టేసి, పాలు పొంగిచ్చి నైవేద్యంగా పెట్టేసి, ఒప్పుకుంటే ఇంకేదన్నా రైస్ లాంటి ప్రసాదం చేసి పెట్టచ్చు. మనం రోజు రైస్ తింటాం కదా, మనం ఏదో ఒకటి తింటూనే ఉంటాం కాబట్టి దేవునికి కూడా ఏదో కొంచెం అన్నము అలాంటివి చేసి పెడితే మంచిది. దేవుళ్ళకు కూడా ఆకలేస్తుంది, మనం తినేయన్ని రోజు చూస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా మనము పెట్టగలిగితే చాలా సంతోషిస్తారు. ఏది చేసే ఓపిక లేకపోయినా మనం స్నానం చేసే కదా అన్నం వండుతాము. ఎవ్వరు కూడా స్నానం చేయకుండా అన్నము అనేది వండకూడదు. స్నానం చేసే అన్నం వండాలి. అలా ఆ అన్నం వండిన అన్నాన్ని కొంచెం కప్పులోకి తీసుకొని దానిలో కొంచెం నెయ్యి, కొంచెం సాల్ట్ వేసి పెట్టేసినా కానీ చాలు. లేదంటే పెరుగన్నం పెట్టచ్చు. వాడని పెరుగు, కలిపెట్టని పెరుగు, నీట్ అండ్ క్లీన్గా తోడుపెట్టిన పెరుగును వాడచ్చు. నేనైతే ఇవాళ పులిహోర చేద్దాము అని పులిహోర చేసి పెట్టాను, లెమన్ రైసు. ఎందుకంటే వెరైటీగా ఉంటుంది అని చెప్పి పులిహోర, పొంగలి, దద్దోజనము, పరమాన్నము ఇవి చేసి పెడతాను. పాయసం కూడా చేస్తాను, గారెలు కూడా చేస్తాను, బూరెలు చేస్తాను, కుడుములు కూడా చేసి పెడతాను. అప్పుడప్పుడు రవ్వ కేసరి చేస్తాను, బ్యాంబినో కూడా చేస్తాను. అలా భగవంతుడికి పెద్ద పండగలప్పుడే కాకుండా అప్పుడప్పుడు కూడా చేసి పెట్టి మనం కూడా తినొచ్చు ఇంట్లో వాళ్ళు. ఇంక నేను పులిహోర అది చేశాను. నాకు దేవుళ్ళందరూ అంటే ఇష్టము, రాధాకృష్ణులు అంటే ఇంకా చాలా ఇష్టము. ఇంకా అందరూ అలా పెట్టి చూద్దాము అని చెప్పేసి నోటి దగ్గర పెట్టాను. ఇవాళైతే అందరి దేవుళ్ళకి నోటి దగ్గర తీసుకెళ్ళి పెట్టి తినమని చెప్పాను. అలా డైలీ పెడుతూ ఉంటే వాళ్ళకి అలవాటు అవుతుంది, తింటూ ఉంటారు. ఏదో ఒక రోజు తప్పకుండా తింటారు, సంతోషంగా మనల్ని ఆశీర్వదిస్తారు. ఈ మార్గశిర మాసము చాలా మంచిది. పౌర్ణమి, మార్గశిర పౌర్ణమి కూడా చాలా మంచిది. ఇంకా ఒక వెండి కప్పులో వేసి ఇక్కడ దేవుళ్ళందరికీ, లక్ష్మీదేవికి అందరికీ అలాగా చేత్తో పట్టుకొని అందరికీ దగ్గరికి చూపించాను. ఆరగించి భగవంతుడా అని అడిగాను. దేవునికి పెట్టిన పువ్వులు పక్క రోజుకి వాడినా వాడకపోయినా కంపల్సరీ తీసేసి ఫ్రెష్గా మళ్ళీ పూలు పెడతాను. అన్నిటికీ పూలు పెడతాను కాబట్టి కళగా ఉంటుంది. రోజు ప్రసాదం పెడతాము, అభిషేకం చేసుకుంటాము, అష్టోత్తరాలు కుంకుమార్చనలు కూడా చేసుకుంటాం కాబట్టి అనునిత్యము పండగ దినం లాగానే ఉంటుంది. ఈ కడపకి ఇంతకుముందు అమ్మవారి పాదాలని అంటించున్నాను. అవి రోజు కడప కడిగి పూజ చేయడంలో పోయాయి. మళ్ళీ నా దగ్గర కొత్తవి ఉంటే మళ్ళీ అతికిచ్చాను. పాదాలకి పసుపు కుంకుమ పెడుతుంటే అమ్మవారి పాదాలకి పసుపు కుంకుమ పెట్టినట్టే అనిపిస్తూ ఉంటుంది నాకు కడపకి. ఇంక ఇలాగ నైవేద్యం పెట్టేసి మంగళహారతిని సమర్పించుకున్నాను. పూజ చేసే లోపలే ఇల్లంతా కూడా శుభ్రంగా పెట్టుకొని పూజ చేసుకోవాలి. అప్పుడే అమ్మవారికి కూడా హ్యాపీనెస్ వస్తుంది. ఇల్లు చికాకు చికాకుగా ఉంటే పూజ చేసుకున్నా కానీ చికాకు చికాకుగానే ఉంటుంది. ఆ పూజకి పెద్ద ఫలితం ఏమి ఉండదు. ఇల్లు పరిశుభ్రంగా పెట్టుకొని అప్పుడు మనము పూజ స్టార్ట్ చేసుకోవాలి. తులసమ్మకు కూడా సపోటాసు, పులిహోర, మంచినీళ్ళు పెట్టేశాను. ఇంకా కడపకి పసుపు బొట్టు పెట్టేసుకొని పూలు పెట్టేస్తాను డైలీ. అందరూ కూడా దేవునికి కొంచెం అన్నం పెట్టడానికి ట్రై చేయండి. అన్నం పెడితే చాలా మంచిది. అన్నం తినకపోయినా మీరు రొట్టెలు చేసుకుంటారు కాబట్టి పుల్కాలైనా చపాతీలైనా ఏవైనా పెట్టచ్చు, పూరీలైనా ఏవైనా పెట్టచ్చు. కానీ శుచిగా శుభ్రంగా ఉండాలి.
మన ఇంట్లో వాళ్ళనే మనం ప్రేమగా చూస్తే ప్రేమనే పంచుతారు, కోపంగా చూస్తే కోపంగా కోపాన్నే పంచుతారు, తిడితే మళ్ళీ తిరిగి తిడతారు. మనము అందరినీ ప్రేమగా చూసుకుంటేనే మనల్ని ప్రేమగా చూసుకుంటారు ఎవరైనా కానీ. మరి దేవుడు కూడా అంతే కదా, మనం ప్రేమగా అన్నీ పెడితే దేవుడు కూడా మనకు ప్రేమగా అన్నీ చూసుకుంటాడు. ఇలాగా మార్నింగ్ మార్నింగ్ హౌస్ అంతా ఇలా నీట్గా సర్దేసుకుంటాను. డ్రయర్లోంచి తీసిన బట్టలు మాత్రం సోఫాలో ఒక సైడ్కి అలాగా పెట్టి ఉంచుతాను. నా పనులన్నీ అయిపోయిన తర్వాత
అన్నీ ఫోల్డ్ చేసి అక్కడ పెట్టేసుకొని నీట్గా కబోర్డ్స్లో సర్దేసుకుంటాను.
ఆ సోఫాలు కూడా డస్టింగ్ చేయాలి. మార్నింగ్ మార్నింగ్ డైనింగ్ టేబుల్ తుడవాలి, ఐలాండ్ తుడవాలి, కిచెన్ ప్లాట్ఫామ్ కూడా సోప్తో తుడవాలి, స్టవ్ తుడవాలి, స్టవ్ ప్లేట్స్ కూడా కడిగి తుడిచి పెట్టాలి. స్టవ్ నీట్గా పెట్టుకున్న తర్వాతనే మనం మొహం కడుక్కొని వచ్చి వెలిగించాలి. లేదంటే స్నానం చేసి వెలిగిస్తే ఇంకా బాగుంటుంది. నేనైతే స్నానం చేసి స్టవ్ వెలిగిస్తాను. అప్పుడప్పుడు సన్ సెట్టింగ్ చూడడానికి కోసం వచ్చి ఈ సోఫాలో, ఈ బాల్కనీలో కూర్చుంటాము. సన్ సెట్టింగ్ అయితే చాలా బాగుంటుంది. సన్ రైజింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది. సన్ సెట్టింగ్, సన్ రైజింగ్ కోసమే నేను విల్లా కొనుక్కుంది. అపార్ట్మెంట్ ఫ్లాట్స్లో ఉంటే మాత్రము అసలు సన్ సెట్టింగ్, సన్ రైజింగ్ అస్సలు కనిపించవు. ఇంకా సంక్రాంతి నెల పెడుతుంది, న్యూ ఇయర్ కూడా వస్తుంది కాబట్టి ఇంకా క్లీనింగ్ అనేది కొంచెం కొంచెం చేయించుకుంటూ ఉన్నాను. హౌసు కబోర్డ్స్ తుడిపించుకోవడం అవన్నీ కూడా. ఇంకా అయితే వీక్లీ వన్స్ అయితే ఈ అమ్మాయి వాళ్ళే బాత్రూమ్లు అవి కూడా క్లీన్ చేసేస్తారు. కబోర్డ్స్ మాత్రం తప్పకుండా క్లీన్ చేయించుకుంటూ ఉండాలి. నేను వెట్ వైప్స్ ఇస్తాను. తడి బట్ట, పొడి బట్ట రెండు తీసుకుంటుంది. తీసుకొని ఆ వెట్ వైప్స్తో సోప్ ఉంటుంది కాబట్టి ఆ కబోర్డ్స్ అంతా క్లీన్ చేసేసి మళ్ళీ పొడి బట్టతో తుడిచేస్తుంది.
వాష్రూమ్స్ కూడా తనకేం కావాలో మనీ ఇచ్చేస్తే అన్నీ తనే తెచ్చుకొని క్లీన్ చేసేస్తుంది. ఇవి కూడా క్లీన్ చేసిన తర్వాత పొడి బట్ట వేసుకొని మొత్తం వాల్స్, మిర్రర్స్ అన్నీ తుడిచి పెట్టేస్తుంది.
చాలా అంటే చాలా ఫాస్ట్గా చేస్తుంది, నీట్ అండ్ క్లీన్గా చేస్తుంది. పైన బాల్కనీ అవి కూడా నీట్గా చేసేస్తుంది. ఓకే అండి, Marvelous Mom's ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాను. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.